Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 809 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, తెలుగులో షేక్ హ్యాండ్ కరచాలనం. కరచాలనం. 9 అడ్డము భద్రత కలిగించేది రక్ష. 2 నిలువు 100,000 లక్ష. 3 నిలువు చెప్పకూడని ముఖ్య విషయము రహస్యం. 4 నిలువు శూన్యం లోపించిన పెద్ద అపాయం. పెద్ద అపాయము అంటే గండము అని. ఇక్కడ శూన్యం లోపించింది అన్నారు కాబట్టి గండ. గండ. 5 నిలువు చాలామంది పలువురు. పలువురు. 1 అడ్డము అనేక రకాలు విషయాలు కలిసి ఉండటం. అనేక రకాలు విషయాలు కలిసి ఉండటం అంటే కలగూర గంప అని. కలగూర గంప, అనేక రకాలు విషయాలు కలిసి ఉండటం కలగూర గంప. 12 అడ్డము ముక్కు పొడుం నస్యం. నస్యం. 12 నిలువు ముఖం పగిలిపోయింది. ముఖం అంటే ఇక్కడ ఆననం అని, పగిలిపోయింది అంటే అక్షరాలు తారుమారు అయ్యాయని. ముందు 15 అడ్డము చూద్దాము. 15 అడ్డము ఈ వల కాదు, ఇది ఆ వైపు నుంచే వచ్చింది. ఆ వల ఇటు నుంచి రాయాలి, ఆ వల. ఇప్పుడు 12 నిలువు ముఖం పగిలిపోయింది అని అడిగారు కాబట్టి ఆననం. ఇక్కడ ఆల్రెడీ ఆ నా వచ్చింది కాబట్టి మిగిలింది నం. ఆననం అంటే నా ఆ నమ్ అని వస్తుంది. 17 అడ్డము దీని నుంచి బెల్లం చక్కెర తయారు చేస్తారు. చెరుకు.
చెరుకు. 17 నిలువు ఇంట్లో ఈ పురుగులు వస్తే పూర్తిగా నిర్మూలించాలి. చెదలు, చెదలు. 20 నిలువు మాట గద్యం అంటే వచనం అని. వచనం, వచనం. 19 అడ్డము ఇంద్రుని ఉద్యానవనం సరిగా లేదు. ఇంద్రుని ఉద్యానవనం అంటే నందనవనం. సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అయ్యాయి. ఆల్రెడీ ఇక్కడ నం నం వా ద అని వచ్చింది, మిగిలింది ఇంకా నా. నందనవనం అనే పదం తారుమారు అయ్యాయి. 16 నిలువు ఆధారం లభ్యత అంటే వనరు, వనరు. 13 అడ్డము అటు నుంచి అందిన అప్పు. అప్పు అంటే అరువు, ఇటు నుంచి రాయాలి, రివర్స్గా రాయాలి, అరువు. 14 నిలువు పిరికితనం భయం పటాపంచలయ్యింది అంటే బెరుకు అని. పటాపంచలు అయ్యింది అన్నారు అని కాబట్టి తారుమారు అయ్యాయి అక్షరాలు, మిగిలింది బే, బెరుకు. 6 నిలువు తలకిందులైన పరిమళ తైలం అత్తరు, రివర్స్గా రాయాలి, అత్తరు. 6 అడ్డము మీరు కంటే మించినది తిరగబడింది. మీరు అనే పదం కంటే మించినది అంట, అంటే తమరు తిరగబడింది అన్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. 7 నిలువు మనకు చెందినది తేలికగా అంటే మన, మన తేలికగా అన్నారు కాబట్టి మన. 8 నిలువు పైకొచ్చిన పశువుల ఆహారం మేత, క్రింది నుంచి పైకి రాయాలి, మేత క్రింది నుంచి పైకి. 18 అడ్డము తీరం అంటే గట్టు, గట్టు, దరి అని కూడా వస్తుంది కానీ ఇక్కడ గట్టు. 18 నిలువు గొప్పతనం గరిమ, గరిమ. 23 అడ్డము శ్లేష్మం, శ్లేష్మం అంటే తెమడ, తెమడ. 23 నిలువు. సిద్ధం అవడానికి తయారగుట తెములు అని. తెములు, తెములు. 24 నిలువు. శివుని చేతిలోని వాద్యం డమరుకం. శివుని చేతిలోని వాద్యం అంటే ఇక్కడ డమరుకం. 21 అడ్డము. 21 అడ్డము. దయ కడుపుకి మంచిది చలువ, చలువ. 26 అడ్డము. గ్రామదేవతకు సమర్పించే ప్రసాదం బోనం, బోనం. 26 నిలువు. మొదటి బేరం బోని, బోని. 29 అడ్డము. ఒక గింజ ధాన్యం బఠానీ, బఠానీ. 30 నిలువు. పూర్తి సైజు కాగితం అంటే ఠావు అని. ఠావు. 32 అడ్డము. సాధారణంగా తెలుగు వారి పేర్ల చివర ఉండేది రావు. సుబ్బారావు, పాపారావు, ఎల్లారావు, పాపారావు అని అంటాం కదా. రెడ్డి అని కూడా వస్తుంది, కానీ ఇక్కడ రావు, రావు. తెలుగువారి పేర్ల చివర రావు అని వస్తుంది. 25 నిలువు. ఉత్సవాలలో చేసే ఆనందోత్సాహాలు, ఆనంద ఉత్సవాలు అని సంబరాలు, సంబరాలు. 22 నిలువు. చెడు విషయానికి మద్దతు వత్తాసు, వత్తాసు. 27 అడ్డము. తండ్రి తాత తిరగబడ్డాడు అంటే ముత్తాత తిరగబడ్డాడు ప్లస్ అక్షరాలు కూడా తారుమారు అయ్యాయి అని. ఆల్రెడీ ము తాకు తావత్తు వచ్చింది, తాకు తావత్తు వచ్చింది కాబట్టి మిగిలింది త, ముత్తాత. 28 నిలువు. ఒక విధమైన పశువుల ఆహారం తవుడు, తవుడు. 31 అడ్డము. ప్రాణాలు అసువులు, అసువులు. 31 నిలువు ఎక్కువ అంటే అధికం, అధికం. ఎక్కువ అంటే అధికం. 34 అడ్డము బరువు తూకం, తూకం. 34 నిలువు తామర పువ్వు మొదలైన వాటి కాడ అంటే తూడు అని, తూడు. 36 అడ్డము యుక్త వయస్సు ఈడు, ఈడు. 33 అడ్డము అంగీకారపు ఒప్పందం అంటే సంధి, సంధి. 33 నిలువు నిర్దిష్ట ప్రదేశాలలో వారం వారం పెట్టే అంగళ్ళు అంటే సంత, సంత. 35 అడ్డము చేవ్రాలు అంటే సంతకం, సంతకం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 809 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.